Rythu Bharosa పేరిట కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేస్తుందని బీఆర్ఎస్ నాయకులు బాలకృష్ణ, ఎల్లారెడ్డిలు మండిపడ్డారు. ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. రైతు భరోసా కింద రైతులకు 15,000 ఇవ్వాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం జక్కాపూర్ గ్రామంలో ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ నాయకులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం పూటకో మాట చెప్తూ రైతులను, ప్రజలను మోసం చేస్తుందన్నారు. ఎన్నికల ముందు రైతు భరోసా పథకం కింద 15,000 ఇస్తానని, ఇప్పుడు 12,000 ఇస్తానని మాట మార్చడం విడ్డూరంగా ఉందన్నారు. ఒక పక్క వరి పంటలు ఎండిపోతుంటే సాగునీరు ఇవ్వడం లేదని, రంగనాయక సాగర్ ప్రాజెక్టు ద్వారా రైతులకు సాగునీరు అందించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రజలు అన్ని విషయాలు గమనిస్తున్నారని, రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తారన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు ఆంజనేయులు, పరశురాములు, మాజీ ఎంపీటీసీలు బాలరెడ్డి, భానుచందర్, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకురాలు కొంపల్లి పద్మ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
నీళ్లు ఇద్దాము, రైతులను ఆదుకుందామనే ఆలోచన లేదు ఈయనకు. ఈయనకు ఎంతసేపు కొట్లాటలు కావాలి, పోలీస్ కేసులు కావాలి, పోలీస్ స్టేషన్లో వేయాలి అని ఆలోచన ఉన్నది తప్పితే రైతులకు ఇప్పుడు నీళ్లు ఇవ్వాలి. ఆల్రెడీ మా సిద్దిపేట శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు గారు మా మండలంకు నీళ్లు రావాలని చెప్పి, నారాయణపేట మండలంకు నీళ్లు రావాలని చెప్పి, అదే సిద్దిపేట నియోజకవర్గానికి నీళ్లు రావాలని చెప్పి రంగనాయక సాగర్, మల్లన్న సాగర్ సంబంధించి ఒక ఉత్తరం రాసిన ప్రభుత్వానికి, ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఒక ఉత్తరం రాస్తే నీళ్ళు ఇవ్వమని రాస్తే ఇప్పటి వరకు దాని గురించి చర్చ లేదు, సమాధానం లేదు. మళ్ళీ కూడా ఇప్పుడు మేము ఖచ్చితంగా నీళ్ల గురించి కూడా రోడ్లు ఎక్కువే ఉంటుంది, నీళ్లు వచ్చే వరకు పోరాటం చేసే ఉంటుంది, రైతు భరోసా 15,000 రూపాయలు ఇచ్చే వరకు పోరాటం చేసే ఉంటుంది, సంపూర్ణ రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ చేసే వరకు పోరాటం చేసే ఉంటుంది ప్రజల తరఫున. అదేవిధంగా అన్ని పంటలకు కూడా 500 రూపాయల బోనస్ ఇచ్చే వరకు పోరాటం చేసే ఉంటుంది అని చెప్పి
గ్రామంలో రైతులు నిర్వహిస్తున్నటువంటి ధర్నాకు మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము వారికి సంఘీభావం తెలపడానికి రావడం జరిగింది. అయితే రైతులకు సంబంధించి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలలో భాగం ఫస్ట్ రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తారన్నాడు. ఇప్పటి వరకు సగం మంది రైతులు మిగిలిపోయారు రుణమాఫీ కాని వాళ్ళు. రెండో విషయానికి వస్తే 3 పంటలకు నేను రైతు భరోసా ఇస్తా, కేసీఆర్ 2 పంటలకు ఇచ్చిండు, నేను 3 పంటలకు ఇస్తా అన్నాడు. 3 పంటలకు వేయింది, 2 పంటలకు వేయింది, ఇప్పుడు ఒక్క పంటకు వచ్చింది. ఆఖరికి వస్తే 6,000 ఇస్తా అనే కాడికి వచ్చింది. కేసీఆర్ గారు సంవత్సరానికి 15,000 ఇస్తుండు కానీ భిక్షం వేసినట్టు ఇస్తుండు రైతులకు. నేనైతే 15,000 ఇస్తా అంటే ఆయన ఇచ్చాడు భిక్షం, కానీ నేను 15,000 ఇస్తాను మాట ప్రబలాలు పలికి మళ్ళీ ఇప్పుడు ఏమంటుండు, సంవత్సరానికి 12,000 ఇస్తా అనే కాడికి వచ్చిండు.